హలో అండి, ఇవాళైతే కార్తీక సోమవారం కదండి. ఉదయాన్నే లేచి పని అంతా అయిపోయాక పూజకి పువ్వులు కోయాలని వచ్చానండి. ఇది వచ్చేసి కలబంద చెట్టు అండి. ఆ చెట్టులో నేను శంకు పువ్వుల విత్తనాలు అయితే వేశాను. అవి వస్తాయో రావో అనుకున్నాను, కానీ వచ్చాయండి. చెట్లు బాగా వచ్చాయి. రెండు కుండీల్లో వేసానండి. ఇది ఒక దాంట్లో, దీంట్లో రెండైతే చెట్లు వచ్చాయి. ఇవైతే చాలా బాగా వచ్చింది చెట్టు. పువ్వు కూడా పోయడం స్టార్ట్ అండి. ఇవాళేనండి కార్తీక సోమవారం రోజు ఫస్ట్ పువ్వు. శివునికి ఎంతో ఇష్టమైన పువ్వుల్లో ఇది ఒకటి కదా. వాటిలో ఈ శంకు పువ్వు అనేది కార్తీక సోమవారం ఇవాళ పోయడం చాలా బాగా అనిపించింది. శంకు పువ్వులు వచ్చేసి దేవుడికి పూజలోకి కాకుండా మనకి ఇంకా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. బ్యూటీ టిప్స్లో కూడా శంకు పూలు అనేది బాగా యూస్ అవుతుందండి. అలాగే వాటిని శంకు పూల వాటర్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా హెల్త్గా బాగుంటుందండి. ఈ శంకు పువ్వు ఇలానే దేవుడికి కూడా పెడితే చాలా మంచిది. శివునికి అయితే చాలా ఇష్టం అంటారు. ఆ విధంగా ఇవాళ కార్తీక సోమవారం కనుక ఇవాళ శివునికి ఫస్ట్ పువ్వు పూచిందని ఈ పువ్వు అయితే కోసి పూజలు అయితే పెట్టేశాను శివునికి ఇవాళ. శంకు పువ్వుల్లో ఈ బ్లూ కలర్ ఒకటే కదండి, ఇంకా శంకు పువ్వులు light blue colour, white colour, light pink colour కూడా ఉంటాయంటండి. అయితే అవి నేను ఎప్పుడైతే చూడలేదు పింక్ కలర్వి, బ్లూ కలరు వైట్ అయితే చూశాను. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.